ఫ్రూట్ స్టార్ ఫ్రూట్ కూడా అస్సలు కొయ్యట్లేదు. చెప్తున్నాను కదండి వైరల్ ఫీవర్ పైకి రావట్లేదు అనేసి. అసలు అట్లా అయిపోయినాయి ఈ కాయలన్నీ కూడాను. చూడండి, కొయ్యకపోవటం మూలన కాయ కూడానండి షింక్ అయిపోయినట్టు అయిపోయిందండి. చూపిస్తాను అవి కూడా అట్లా ఎట్లా అయిపోయినాయో కూడా చూపిస్తాను నేను మీకు. ఇదో చిన్నవిగా అయిపోయినాయి, పెద్ద పెద్ద కాయలల్లా కూడా. వాడిని మామూలుగా స్టార్ ఫ్రూట్ పాడైపోయిందని చెప్పేసి స్టార్ ఫ్రూట్ ఇవ్వమంటే వాడు పొరపాటున మాకు స్వీట్ స్టార్ ఫ్రూట్ ఇచ్చాడండి. ఏవైతే బాగుంటాయో అవే దొరికినాయి నాకు. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. గుంటూరులో కొన్నానండి మొక్కని, అక్కడ తీసుకొచ్చాను. అది వచ్చేటప్పటికి చివరికి స్వీట్ స్టార్ ఫ్రూట్ అయింది. ఇవన్నీ ఇంకా రెండు రోజులు ఉండొచ్చు కదండి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ రెండు రోజులు ఉండొచ్చు. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. పండిపోయినాయి, ఇదిగోండి ఇక్కడ పండిపోయినాయి చూడండి. పండినాయి అన్నీ. అంటే ఒకే రోజు కొయ్యటం ఎందుకని ఊరుకోవటమే కానీ అండి. ఇది పండిపోయినాయి, రేపు కొన్ని కోస్తాను. చూడండి ఎట్లా అయిపోయింది కొయ్యపోవటం మూలన. ఏ టైంలో ఏవి కొయ్యాలో అవే కొయ్యాలి కదండి. బాగుంది కదా. చాలా రోజుల తర్వాత వచ్చి హార్వెస్ట్ చేస్తున్నానండి. అస్సలు ఎక్కడ ఓపి లేదు, కాయ ఇరుక్కుపోయింది. అయ్యయ్యో పాపం. చూడండి ఎంత సైజు కాయ వచ్చిందో. ఇంకా ఉంచవచ్చు, రెండు రోజులు ఉంచుతాను నేను. బాగున్నాయి కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఏమండి, మనం పెంచుకున్న కాయ ఒక్క కాయ అయినా పర్వాలేదండి, నాకు అనిపిస్తుంది. బజార్లో పది కాయలు కొనుక్కున్నా ఒకటే, నేను పెంచుకున్న కాయ నేను ఒక్క కాయ తిన్నా ఒకటేనండి. నాకు అంత సాటిస్ఫాక్షన్. ఇంకా కాయలు ఉన్నాయి, నెక్స్ట్ టైంకి వస్తాను. చూడు ఎలా పాడైపోయిందో, బాధేస్తుంది.